నేను చెప్పేది అదేనాథం నా కొడుకు పెళ్లి రోజు నా పెళ్లి రోజు కంటే బ్రహ్మాండంగా జరగాలి పార్టీ ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఉండాలని హోటల్ ఎండితో చెప్పు ఎంతమందికైనా అడుగుతున్నావా ఐదు ఆరు వందల మంది కానీ చెప్పయ్యా ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఐటమ్స్ చేయమని చెప్పు ఇదిగో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు కమిషన్ కొట్టకు ఏ ఒక్క ఐటమ్ బాగోలేకపోయినా మొత్తం నిచే తినిపిస్తాను జాగ్రత్త ఓకే ప్రభా ప్రభా మీ ఏ నా అరుపులే కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయ్యి ఇంత వరకు దిగరాలి నమస్కారం అండి రండి రండి మీ అల్లుడు పెళ్లి రోజు మీకు గుర్తుందా సమయానికి వచ్చారు వసంత ఇప్పుడేనమ్మా రావడం నువ్వు బాగున్నావు తల్లి పెళ్లి కొడుక ఇంకా అలా ఉన్నారా తలట్టు పోసుకోవాలి ఫ్రెండ్స్ పిలవాలి పార్టీకి వెళ్ళాలి మీరు అమ్మా రాములవరి గుళ్ళు మీ ఇద్దరు పేరును పూజ చేయించానమ్మా ఇదిగోనమ్మా అర్చన చేసిన కుంకుమ మనూరు పెద్దాచారుల వారు మీ ఇద్దరు పల్లె పల్లె పొగిడే జంట కావాలని పండుంటి బిడ్డని అనాలని ఆశీర్వదించారమ్మా చెప్పడం బాబు గారు మా మొదటి పెళ్లి రోజుకే మా తప్పేసి మీ అల్లుళ్ళు అంత స్పీడ్ లేదండి అసలు ఆ రెండో పెళ్ళాన్ని వదిలేస్తే కానీ స్పీడ్ పుట్టింది రెండో పెళ్ళామా అవును ఆ రెండో పెళ్ళం వల్లే మీరు తాతకాలైపోయారు రెండో పెళ్ళం ఏమిటండి అదే అదే మొదటి అనుకో మొదటి పెళ్ళమా ఆసుపత్రి ఆసుపత్రికే మా వాడు ముందుగా తాళ్ళు కట్టాడు ఈ రాత్రికైనా ఆ పెళ్ళానికి విడాకులు ఎవరా త్వరలో విడాకులు వస్తాయి మళ్ళీ ఇలాంటి ఇబ్బంది రాదు నాకేమి నాకు ఇబ్బందిగా ఉంది అందుకే రేపు వెళ్తున్నాను మళ్ళీ పది రోజుల వరకు రాను మొదటి రాత్రి దేవుడే నీ భర్త అయ్యాడని మురిసిపోయావు మళ్ళీ పెళ్లి రోజుకి ఆ భర్తే రాక్షసుడిగా మారిపోయాడని బాధపడుతున్నావు కదూ

నీ భార్య ఒంట్లో నీరసగా ఉంటుందంట అదేదో కాస్త పరీక్షించు నీ కొడుకు నన్ను తాసం అన్నాడు చూడు చూడు అదే లేదత్తం జాగ్రత్త అస్తమానం ఊళ్ళు తినడం కాదు కాస్త భార్య ఆరోగ్యం కూడా చూసుకుంటూ ఉండు రాపా ఎలాగో ఎన్నో రోజు వచ్చాం కదా మైసూర్ వెళ్ళి బృందావన్ గారి తెలుసు చూసేద్దామా మరి హనీమూన్ రోజులు గుర్తుకొచ్చి ఊరుకోండి క్లయింట్ పెళ్ళని మీరు బెంగళూరు తీసుకొచ్చారు మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మెడ్రాస్ వెళ్ళాడు పాపం అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి నా కళ్ళు దొరుకుతుంది కాళ్ళు నిలబట్టలేదు ప్లీజ్ కాసేపు కూర్చొని వెళ్ళి నీ కొడుకు నేర్వాకు నా కంట పడకూడదని అవుతున్నావు ప్రభావతి మన పరువు పోతుందండి తర్వాత ఇస్తే తెలియటం లేదండి మీకు తెలియకపోవడం ఏంటయ్య లేదమ్మా ఒక్కొక్కప్పుడు ఎటు అడుగు వేయాలో అర్థం కాదు ఆడుదే ఆడు మీరు ఇంకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు బెంగ ఎందుకు అలా చిన్నపలే మీరు అమ్మ పిచ్చిదరా నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి అనుకుంటుంది పాప నువ్వే తెలిగిపోయావో దానికి మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడు బొమ్మ మీకోసం తెచ్చాండి మద్రాస్ కదరా అక్కడ దొరకవుగా ఎక్కువగా మైసూర్ లోనో బెంగళూరులోనూ కదా దొరుకుతాయి లేదు డాడీ మెట్రాస్ ఎయిర్పోర్ట్ లో కూడా ఉన్నాయి అమ్మా వసంత వెళ్ళి హీట్ రాన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు అలాగే అప్పయ్యా ఏరా మెడ్రాస్ ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా నువ్వు వెళ్ళింది బెంగళూరు ఉన్నది హోటల్ హాలిడే రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ డాక్టర్ వేణుగోపాల్ పేరు మీద ఉన్నారు కరెక్ట్ కొంచెం మెల్లిగా మాట్లాడండి కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది ఏమిటా నువ్వు చేస్తున్న పని కుటుంబ గౌరవం అంటే కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పిందిరా ఎవరా పిల్ల ఎంతకాలం నుంచి సాగుతోంది ఈ వ్యవహారం నేను మెడిసిన్ చదివే రోజుల్లో ఆ అమ్మాయిని ప్రేమించాను ఆమె పేరు ప్రియ కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లి దాకా రాలేదు అందుకే మీకు చెప్పలేదు ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటోంది నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటోంది అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మళ్ళీ పెళ్ళే కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానట ఆ మాట అంటానికి నీకు నోరెలా వచ్చింది

వసంత అంగీకారం లేదే నీకే కోర్టు విడాకులు ఇవ్వదు అంగీకరించడం సంతకం పెట్టడం విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది వసంత వాడు చెప్పేది నిజమేనా వాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది నిన్నే ఏమైంది మన విషయం ఇంట్లో తెలిసిపోయింది దాంతో నేనే నిజం చెప్పేశాను గొడవైందా పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనే కాదు కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే వల్ల నువ్వు బాధలు పడాల్సి వస్తుంది ఇంతకాలం ఈ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలని మథనపడ్డాను మంచి వచ్చాడు మనసు చెప్పేశాను నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను నువ్వేం ప్రార్థించినా వాళ్ళకి మనోవేదనే వేణు అవును ఇట్స్ ఆల్ రైట్ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ ఎందుకు చేసావు ఈ పని గొర్రె గేదే కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి గొంతెత్తి గొడవ పెడతాయి వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గుర్తుకొస్తుంటే నోరెందుకు మెదపలేదే మాట మాత్రమే నువ్వెందుకు వేసావేట్ అయ్యో ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి తన తోబొట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళే నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళే కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళం అయింది అంటే ఇక భగవంతుడు కూడా నేను కాపాడలేడే విడాకులు ఇస్తే నన్ను మీ దగ్గర ఉండని ప్రార్థయా నా కాలం మనందరం కలిసే ఉంటాం నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పేళ్ళారో తెలుసా అమ్మైనా చెప్పారు ఇక నుంచి నేను చెప్పింది విను నే చెప్పింది చెయ్యి నాకు చెప్పకుండా నువ్వే పని చేయటానికి వీల్లేదు నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది అదే అర్థం కావడం లేదమ్మా ఈవిడ నా కోడలు పెళ్ళే ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు ఆ పెద్ద ఆలస్యమైనది కాదు కానీ ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది మేడం మీరు లోపం మీ అబ్బాయి ఒకసారి పరీక్ష చేయించుకోమనండి అయితే లోపం మా వాడిదే ఉంటుందిలేమ్మా పరీక్ష చేయకుండానే ఎలా చెప్పగలరా మావాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు మావాడికి బుద్ధి లేదు సరే ఆ పిల్లకైనా బుద్ధి ఉండద్దు చదువుకున్నావే దేశ దేశాలు తిరిగావే నీ మొఖం మండ నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే చెవండి నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నీ దాన్ని చెప్పదు ఒకటిరా పాపం లేదు చెవండి అయ్యో ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా సరే సరే ఈ మందులు వాడండి బుట్టెండు మందులు ఇంట్లో ఉన్నాయి దాని మొగుడు డాక్టరేనమ్మా దానికి కావాల్సింది మందులు కాదు మొగ్గుడు ఈ మొగుడు డాక్టరా అతని పేరు హడుగో మాటల్లోనే వచ్చాడు వీడే దాని మొగుడు అవునమ్మా ఇది మొదటి భార్య నువ్వు మొదటి ప్రియురాలివి అమ్మా ఏమిటిదంతా ఏం లేదు నాయనా నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను వస్తాను వస్తానమ్మా ఎక్స్క్యూజ్ మీ కొంచెం దారిస్తారా బాబు ఈ లక్ష ఉంచు మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జయరామ్జీకి అలాగే సార్ అమ్ముతానే నేను బ్రతికి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోటా అంటే ఏమిటండి అంటే పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దొరదు నేను బతికి పోతాను మీరు లేకుండా బ్రతకల్ కానీ ఇల్లు లేకుండా నేను లేకుండా బతకలేవు కానీ ఇల్లు లేకుండా బతకలేవు అనమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అనమాట నువ్వు నిజంగా చక్కగా మంచిగానే వాట్సాప్తాను అమ్మో వెంటనే బుల్ట్ ప్రూఫ్ కొట్టుకోరాలి నా పేరు వసంత ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం మరుసటి రోజు నేను ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకు నాకు వరుడు కావాలి ఐదు అడుగుల అంగుళాల ఎత్తు ఇరవై ఐదు సంవత్సరాల వయసు కులమతాల పట్టింపు లేదు నాకు ముప్పై లక్షలు ఆస్తున్నందున నీ సంపాదన ముఖ్యం కాదు చదువు కన్నా సంస్కారం ముఖ్యం అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం ఉన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి వసంత దాన్ని అడిగితే అదేం చెప్తుంది నన్నడుగు నే చెప్తా మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప మగాడికి ఒక రూలు ఆడదానికి ఒక రూలా చేసుకోమనమా కానీ పెళ్లి కోసం ఇలా బజార్ పడాల్సిన అవసరం లేదు కరెక్టేరా నువ్వంటే మగాడివి బజార్ అంటే వాళ్ళతో పది మంది ఆడపిల్లలను చూస్తావు నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు సారీ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా మరి వసంత అంటే ఇంట్లో ఉండే పిల్ల ఎక్కడికైనా వెళుతుంది ఎవరినని చూస్తుంది అందుకనే ఈ విధంగా పేపర్ ప్రకటన ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది దెబ్బతిన్న మనిషి కదా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది ఏ జాగ్రత్త తీసుకోవచ్చు ఎవరినైనా ఎందుకోవచ్చు కానీ హడావుడత ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి అదేమిట్రా నువ్వింకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపరమే చేయగలింది వసంత ఇంకో ముగుడు మెతుక్కోవటం తప్ప

ఆ ఆ అవునండి ఉండండి ఎవరండి ఎవరో పెళ్ళికొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నా రేపు ఉదయం ఎనిమిది ఏంటి రమ్మనే అలాగే రేపు ఉదయం మీరు గంటలకు రండి ఆ అలాగే ఒరేయ్ డాక్టర్ నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా ఇప్పుడు ఆ మాట్లాడింది నూజవీడు చెబుతున్నారు కదా బయట రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు పెళ్లి అడిగావు బాగుంది ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అప్పుడే మీ అమ్మకి నీ మీద నమ్మకం పోయింది రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగురువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వర్షం అడిగినా తలగురువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ డాడీ అవునరా ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలి చేత వేలుముద్ర వేయించుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎలా ఉంచుకోమంటావు అదే మీ నిర్ణయం వస్తా నిజంగా వస్తుండు నిన్నెవరు అడ్డు పెట్టారు గుడ్ మార్నింగ్ డాక్టర్ నాకు అన్ని టెస్ట్లు చేసి పెళ్లి చూపులకు పనికొస్తారని సర్టిఫికెట్ ఎవరు పెళ్లి చూపులకు డాక్టర్ సర్టిఫికేట్ అంటే మీ దగ్గర సర్టిఫికెట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్ మర్చిపోయారా నువ్వు నేనే మదన కామరాజుని అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేశా డిపాజిట్ పోగొట్టుకున్నా ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్ గెక్కింది శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటావు మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను ఏమంటావు సీనియర్ అంటున్నాడేమిట్రా అనుకుంటున్నావా మీ ఆవిడ మొగులు లో నువ్వు సీనియర్ ఆ తర్వాతే ఈ జూనియర్ మీ అనుభవంలో కొన్ని చిట్టకాలు చెప్పండి రెచ్చిపోత మంచి ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు సింగిల్ మీనింగే మీ వెళ్ళాలి స్వయంభరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి గెలిస్తే మీకు గుండు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను

సీనియర్ ఆ సీనియర్ లెట్ ఇస్ అటు ఇటు కాని హృదయం కోసం సీనియర్ కొత్త నియోజ సూపర్ సెలక్షన్ అయ్యా యు సుడిగాడివయ్యా మల్లెపూలు ఎదిలేచావు రోజా పూలు పట్టేసావు వదినా నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను నా పేరు మదనకామరాజు కోట అంత శృంగారమే నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశా రమ్మంది వచ్చేసా అదిగో అక్కడ ఉంది మీరు శ్రీవారి ప్రియురాలుగా కాస్త రికమండ్ చేయరు ట్రైబల్ పిల్లయితే మాత్రం ఏ ఎంత స్టైల్ గా ముస్తాబయిందో చూడు మన పిల్లం చుక్కపక్క చుక్కపక్క రైలే అది రెండు దీన్ని స్టైలే చక్కన చిక్క అబ్బా